అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో కొన్ని నియమాలను తప్పకుండా పాటించామంటే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. అంతేకాదండి, మనం ఈ నియమాలను పాటించటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేస్తుంది. మనం తెలియక కొన్ని పొరపాట్లు చేసినట్లయితే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందండి. మనం ఇంట్లో ఏ పనులు చెయ్యాలి, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. పెళ్ళైన ప్రతి మహిళకి కూడా ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉండాలంటే ముఖ్యంగా చేయవలసినది మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం అండి. ఇల్లు శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి తప్పకుండా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంట్లో వస్తువులు చిందరవందరగా ఎప్పుడు ఏదో ఒక దుమ్ము ధూళితో మన ఇల్లు ఉన్నట్లయితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదండి. వారానికి ఒక్కరోజు చక్కగా దుమ్ము ధూళి అనేది క్లీన్ చేసుకొని ఎప్పటి డస్ట్ అనేది అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఇల్లు ఎప్పుడు అందంగా ఉంచుకోవాలండి. అలానే ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంటి సింహద్వారం గుండా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి మన ఇంటి గడపని కూడా ఈ విధంగా ఎప్పుడూ కూడా బియ్యం పిండితో ముగ్గు వేసి అందులో రంగులు వేసుకోవాలి. చక్కగా ఈ విధంగా మన గడప అందంగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి తప్పకుండా ప్రవేశిస్తారండి. మన ఇంటి ముందు ముగ్గు అనేది లేకుండా మనం ఎప్పుడూ కూడా ఉంచుకోకూడదు. మన ఇంట్లో మగవాళ్ళు బయటికి వెళ్ళే ముందే మనం ఈ విధంగా చక్కగా ముగ్గు అనేది వేసుకోవాలండి. వారానికి ఒక్కరోజు అయినా కూడా ఈ విధంగా రంగులు వేసుకొని మన ఇంటిని అందంగా ఉంచుకోవాలి. అలానే మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. మనం ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు పొడిగా ఉన్న నేలపై ముగ్గు అనేది వేయకూడదండి. తడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ముగ్గు వేసి అందులో చక్కగా పసుపు కుంకుమ వేసుకోవాలి. అలానే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభించాలంటే ఈ విధంగా రెక్క మందారాలతో లక్ష్మీదేవిని పూజించినట్లు అయితే లక్ష్మీదేవి ఆశీస్సులు మనకి తప్పకుండా లభిస్తాయండి. అలానే తప్పకుండా శుక్రవారం రోజున గడపకి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి అందంగా గడపని అలంకరించుకోవాలండి. అలానే రాళ్ళ ఉప్పుని కూడా మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి గడప దగ్గర ఈ విధంగా మనము రెండు పాత్రల్లో రాళ్ళ ఉప్పును తీసుకొని ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్దని కుంకుమలో ఒక బద్దని పసుపులో అద్ది ఈ విధంగా గడపకి రెండు వైపులా పెట్టుకోవాలండి. అలానే ఒక రాగి చెంబుతో నీళ్ళని కూడా పెట్టుకొని గడపకి రెండు వైపులా కూడా చక్కగా దీపం అనేది వెలిగించి ఈ విధంగా మనము గడపని అందంగా పూలతో అందంగా అలంకరించుకోవాలి. గడపని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము కాబట్టి తప్పకుండా గడపని ఈ విధంగా పూజించుకోవాలండి. చాలామంది తెలియక గడప మీద కాళ్ళు పెట్టి నడుస్తూ ఉంటారు. అలా చేశామంటే మన ఇంట్లో సంపద అనేది క్రమంగా తగ్గిపోయి మనకి ఆర్థిక ఇబ్బందులు అనేది ఎక్కువవుతాయి. అలానే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు కూడా వదలకూడదు. మన ఇంటి సింహద్వారానికి ఎదురుగా చెప్పులు వదిలినట్టయితే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. అలానే మనం రోజు ఇంట్లో నిత్యం దీపం పెట్టేటప్పుడు ఈ విధంగా స్టాండ్స్ని ఉపయోగించి దీపం పెట్టడం వల్ల మన కుందెలు అనేది నల్లగా అవ్వకుండా ఉదయం వెలిగించిన దీపం సాయంత్రం వరకు అలానే చక్కగా వెలుగుతూ ఉంటుంది. ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, వీడియో లింక్ ఇస్తాను. ఈ ఒత్తులు పెట్టే స్టాండ్స్ అనేవి చాలా చక్కగా యూజ్ అవుతాయండి. మీకు కూడా దగ్గరగా ఉన్న పూజా స్టోర్స్లో తీసుకొని చక్కగా ఇంట్లో దీపం అనేది వెలిగించుకోవచ్చు. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ రాళ్ళ ఉప్పుతో గనక కొన్ని పరిహారాలు చేస్తే మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ పూర్తిగా తొలగిపోతాయండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కావాలంటే మన ఛానల్లో వీడియో లింక్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి ఆ వీడియో చూడండి. అలానే లక్ష్మీ కటాక్షం మన మీద ఉండాలంటే మనం బీరువాని సర్దుకునేటప్పుడు మాసిపోయిన వస్త్రాలు బీరువాలో పొరపాటున కూడా పెట్టకూడదు. మాసిన వస్త్రాలు బీరువాలో పెట్టడం వల్ల ఇంట్లో సంపద అనేది క్రమంగా తగ్గిపోతుంది. అలానే తడి కాళ్ళతో నిద్రించకూడదండి. అలానే మన గురువులని కానీ పెద్దలను కానీ దూషించకూడదు. ఎవరైనా యాచకులు మన ఇంటికి వచ్చి ఏదైనా అడిగినప్పుడు తప్పకుండా మన స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళకి అందచేయాలి. తప్పకుండా ఎంతో కొంత అనేది వాళ్ళకి చేతిలో ఇవ్వాలండి. అప్పుడే మన సంపద అనేది క్రమంగా పెరుగుతూ ఉంటుంది. ఈ నియమాలను మనం తప్పకుండా పాటించాలండి. అలానే స్త్రీలు ఇంట్లో ఎప్పుడూ కూడా మట్టి గాజులు అనేది తప్పకుండా ధరిస్తేనే మనకి లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. అలానే లక్ష్మీ కటాక్షం కలగాలంటే మన ఇంట్లో ఈ విధంగా చక్కగా అక్షయ పాత్రని సిద్ధం చేసుకోవాలండి. ఈ విధంగా మనం పూజా మందిరంలో ఇలా అక్షయ పాత్ర పెట్టుకున్నట్లయితే మనకి ఉన్న ఆర్థిక ఇబ్బందులు అనేది నిదానంగా తగ్గుముఖం పడతాయి. మన ఇంట్లో సంపద అనేది అభివృద్ధి చెందుతుందండి. ఈ అక్షయ పాత్రని మనం ఎలా పెట్టుకోవాలి, ఇందులో పెట్టిన డబ్బులను ఏమి చేయాలో ఆల్రెడీ మన ఛానల్లో పూర్తిగా దానికి సంబంధించిన వీడియో పెట్టానండి. వీడియో లింక్ ఇస్తాను, అది కూడా ఒక్కసారి చెక్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పాలంటే మనకి చాలా టైం పట్టిద్ది కదండి, వీడియో చాలా లెంత్ అయిద్ది. అందుకోసం వీటికి సంబంధించిన లింక్స్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అలానే లక్ష్మీ కటాక్షం కోసం శుక్రవారం రోజు ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఈ విధంగా చక్కగా దీపం వెలిగిస్తే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. మనకి ఉన్న ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు తగ్గిపోతాయండి. అలానే మనకి ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే మంగళవారం రోజు కానీ ఆదివారం రోజు కానీ ఒక రావి ఆకుని తీసుకొని వచ్చి దాన్ని చక్కగా శుభ్రం చేసి అందులో స్వస్తిక్ నామాన్ని వేసి అందులో కూడా చక్కగా ఈ విధంగా పసుపు రాసి కుంకుమ పెట్టుకొని రెండు మట్టి పాత్రలను పెట్టుకొని అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా వేసి చక్కగా మనం దీపం వెలిగించినా కూడా మనకి ఉన్న ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా వరకు దూరం అవుతాయండి.
అదేవిధంగా జ్యోతిష్యము వాస్తుశాస్త్రం ప్రకారం చూసుకున్నా కూడా మనకి లక్ష్మీ కటాక్షం కలిగి మనం శ్రీమంతులు అవ్వాలన్నా కూడా మనం కొన్ని పరిహారాలు పాటించాలని పెద్దలు చెబుతూ ఉన్నారండి. మనం చేసే కొన్ని రోజువారీ అలవాట్లు కూడా మన అభివృద్ధికి దోహదపడతాయి. ఇంట్లోని కొన్ని వస్తువులు లక్ష్మీదేవికి సంబంధించినవిగా మనం పరిగణిస్తూ ఉంటాము. వాటిలో ముఖ్యమైనదే మనం రోజు ఉపయోగించే చీపిరండి. ఈ చీపిరిని మనం ఇల్లు శుభ్రం చేసేందుకు కూడా వాడుతూ ఉంటాం కదా. చీపిరి విషయంలో కూడా మనం కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత చీపిరిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకూడదండి. సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయానికి ముందే మనం ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. చీకటి పడిన తర్వాత ఇంటిని ఊడిస్తే ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని మనకి పురాణాలు చెబుతున్నాయండి. ఈ విధంగా మనం పొరపాటున చేసినట్లయితే మన ఇంట్లో దరిద్ర లక్ష్మి ప్రవేశిస్తుంది. అందుకే సూర్యాస్తమయానికి ముందే ఇల్లు శుభ్రం చేయాలని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే ఇంట్లోంచి ఎవరైనా కూడా బయటికి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు వెళ్ళిన వెంటనే కానీ ఇల్లు అనేది ఊడ్చకూడదండి. ఇలా చేస్తే వాళ్ళు వెళ్ళిన పని అనేది జరగదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా బయటికి వెళ్ళే వాళ్ళు వాళ్ళ గది నుంచి బయటికి వచ్చిన తర్వాత చీపిరిని అస్సలు వాడకూడదు. అలానే మనం చీపిరిని ఉపయోగించిన తర్వాత ఆ చీపిరిని మన ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. బయట వ్యక్తులు చూపు ఎక్కడైతే పడదో అక్కడే మనం చీపిరిని ఉంచుకోవాలి. తులసి కోట దగ్గర, పూజ గది దగ్గర, డబ్బులు దాచే ప్రదేశంలో చీపిరిని ఉంచకూడదు. ఒకవేళ మనకి తెలియకుండా మనం పొరపాటున తులసి కోట దగ్గర, పూజ గది దగ్గర, డబ్బులు దాచే ప్లేస్లో గనక చీపిరిని ఉంచినట్లయితే మనకి వచ్చే డబ్బులు కూడా రాకుండా ఆగిపోతాయి. అలానే చీపిరిని ఎప్పుడూ కూడా కాలితో తాకకూడదు. పొరపాటున కాలు తగిలితే చేతులు జోడించి క్షమాపణ అడగాలి. చీపిరి ఇంట్లో వాయువ్యంలో లేదా పడమర దిక్కులో దాచి ఉంచుకోవాలి. ఈశాన్యంలో, ఆగ్నేయంలో చీపిరిని ఉంచకూడదు. ఇల్లు ఊడ్చే సమయంలో శివాయ నమః అని భగవంతుణ్ణి స్మరించుకుంటూ చక్కగా ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని ఊడ్చేటప్పుడు ఓం శివాయ నమః అని చదువుతూ మనం ఇంటిని ఊడ్చినట్లయితే మన ఇంట్లో నుంచి శనేశ్వరుడు బయటికి వెళ్ళిపోతాడని పురాణాలు చెబుతున్నాయి. అలానే లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావించే ఈ చీపిరిని సోమవారం, బుధవారం, గురువారం, ఆదివారం మాత్రమే పడేయాలి. మంగళవారం రోజు, శుక్రవారం రోజు, శనివారం రోజు పాత చీపిరిని పడేయటం అనేది లక్ష్మీదేవిని మన ఇంట్లో నుంచి బయటకు పంపించినట్లే అవుతుంది.